మర్చిపోయిన ఒక యుగంలో త్రిపుర సంహారానంతరం సూక్ష్మమైన ఆకాశతత్వంలో ఒక మహత్తరమైన అసమతుల్యత ఏర్పడింది. మానసిక దోషం వల్ల పుట్టిన రాక్షస శక్తులు భూమి యొక్క ప్రాణశక్తి ప్రవాహాన్ని కదిలించి ఋషుల తపోఫలాన్ని చెదరగొట్టాయి. అవి సాధారణ రాక్షసులు కావు, మాయతో మోహంతో వేటాడే ఛాయా రాక్షసులు. ఆ దుష్టశక్తులను దేవతల ఆయుధాలతోగాని ఋషుల మంత్రశక్తులతోగాని జయించలేకపోయారు. అవి అహంకారం, ఆనవం, గందరగోళం అనే ఆహారంపైనే జీవించేవి. దేవతలు చేయలేక అయోమయంలో పడిపోయారు. వారు పరమేశ్వరుని వద్ద ప్రార్థించారు. కాని ఆయన పంపిన శివగణాల కూడా ఆ ఛాయా రాక్షసులను పూర్తిగా అదుపులో పెట్టలేకపోయారు. ఆ సమయాన శివుడు 64 భైరవరులుగా ప్రత్యక్షమయ్యాడు. ప్రతి భైరవుడు కాలందిక్కునాదంతత్వం అనే శక్తుల స్వరూపంగా వెలిగాడు. వారు సృష్టించబడిన శక్తులు కాదు, ఈశ్వర చిత్తానికి నేరుగా ఉద్భవించిన ప్రకాశరూపాలు. ప్రతి భైరవుడు ఇంతవరకు వినిపించని మంత్రాన్ని, సృష్టిలో కనబడని ధ్వనిస్పందనను తనలో ధరించాడు. వారిలో శౌర్యంతో నిండిన క్రోధ భైరవుడు, అసితాంగ భైరవుడు, వజ్రభైరవుడు మరియు చివరిగా కాలభైరవుడు ప్రత్యక్షమయ్యారు. ఆ 64 భైరవరులకు అవసరమైన క్షేత్రం బ్రహ్మ సృష్టికి విష్ణు పరిరక్షణకి లోబడి ఉండని స్థలం కావాలి. మాయశక్తి తాకని కర్మ పరిధికి మించిన భూమి కావాలి. అలాంటి మహత్తరమైన స్థలం ఒక్కటే ఉంది, అరుణాచలం, స్వయంగా ఉద్భవించిన జన్మలేని అగ్నిస్థలం. శివుడు అప్పుడే ప్రకటించాడు, అరుణాచలం పర్వతం కాదు, అది నా హృదయపు జ్యోతి స్వరూపం. దక్షిణాయన కాలంలో అంధకార పరాకాష్ఠలో భైరవరులు అరుణాచలంలో అవతరించారు. ప్రతి భైరవుడు ఒక దిశ, ఒక శిల, ఒక గుహ అని తన స్థలాన్ని ఏర్పరచుకున్నాడు. అప్పుడు అగ్ని యొక్క అష్టకోణ మండలం, రుద్రభూమి యంత్రం రూపుదిద్దుకుంది. అక్కడ జరిగిన యాగం మౌనంలోనే నిండింది. అది కలపతోనో నెయ్యితోనో చేసిన యాగం కాదు. ప్రతి భైరవుని నుంచే అగ్ని ఉద్భవించింది. ఆకాశమే యాగకుండమై మారింది. జగత్తు యొక్క మూడు మలములు అవి యాగద్రవ్యమయ్యాయి. వాక్కుతో చెప్పలేని రుద్రభైరవ బీజమంత్రాలు అక్కడ ప్రతిధ్వనించాయి.
యాగం ముగింపులో ఛాయా రాక్షసులు ఒక్కొక్కరుగా వచ్చి ఆ సత్యాగ్నిలో లీనమయ్యారు. విశ్వం నీలినుంచి ప్రకాశాన్ని పొందింది. ఆ యాగం వల్ల అరుణాచలంలోని కొన్ని శిలలు నల్లరంగును పొందాయని, దాని నేలలో తాంత్రిక శక్తి నిండిందని పురాణం చెబుతోంది. అందుకే ఈ రోజుకి మన ఏకాగ్రతతో గిరివలమయ్యే భక్తులకు దర్శనాలు, ధ్యానానుభూతులు, అద్భుతాలు చోటు చేసుకుంటున్నాయి. యాగం ముగిసిన తరువాత 63 భైరవరులు విశ్వంలోని వివిధ లోకాలలో కలిసిపోయారు. కాని కాలభైరవుడు మాత్రం అరుణాచలంలోనే నిలిచిపోయాడు. ఎందుకు? కాలం అనేది బంధనం. కాని అన్నామలైలో బంధనమే లేకుండా కరిగిపోతుంది. అందుకే కాలభైరవుడు దానిని రక్షించడానికి నిలిచాడు. అందుకే ఆయన తిరువణ్ణామలై క్షేత్రపాలకుడయ్యాడు. ఆయనకు ప్రత్యేక ఆలయం నిర్మించబడలేదు. బదులుగా ఆయన నైరూప్య రూపంలో గిరివల మార్గం వెలుపల నిలిచి ఉంటాడు. అక్కడకు వచ్చే భక్తుల ఆణవం, అహంకారం అన్నిటినీ తన కాలజ్ఞాన అగ్నిలో బూడిదగా మారుస్తాడు. ఈ రోజు కూడా అరుణాచలంలోని కొన్ని గుహలలో, ముఖ్యంగా స్కందాశ్రమం సమీపంలో వాయువ్య దిశలోని మార్గాల్లో కొన్ని భైరవ శక్తుల స్పందనను అనుభవించవచ్చు. పర్వతంలోని లోపల కనిపించే బూడిదను మహాభైరవయాగా అవశేషంగా భావిస్తారు. కొన్ని సిద్ధులు, అఘోరీ సంప్రదాయాలు కూడా అరుణాచలాన్ని భైరవ క్షేత్రంగా ధ్యానిస్తాయి. ఇది రమణ మహర్షి వంటి సాధువుల ఆధ్యాత్మిక అద్వైత మార్గానికి విరుద్ధమైనది కాదు. భైరవారాధనే దానికి పరిపూర్ణతని ఇస్తుంది. ఎందుకంటే స్వరూపశాంతిలో నిలవాలంటే అహంకారం కరుగాలి, మాయ నశించాలి. దానికి భైరవుని కరుణే ఉపకారం.